ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. ఈరోజు devuni vakyam సామెతలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. ఎవరికైనా vakyam మనకు అర్థం అవ్వలేదంటే పై వచనాలు కింద వచనాలు చదవండి, దాని యొక్క అర్థం తాత్పర్యం మనకి అర్థమవుతుంది. కొన్ని యొక్క అర్థాలు మనకు అర్థమైపోతే మన పాస్టర్ గారిని అడిగి మనం కనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి, దేవుడు ఏమన్నాడంటే నన్ను కను కనుగొనువాడు జీవమును కనుగొను అంటే అర్థం ఏంటి? ఉదాహరణకి మనం ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలన్నా, స్కూల్లో జాయిన్ అవ్వాలన్నా సెర్చింగ్ చేస్తాం. బెస్ట్ కాలేజ్ ఏది, బెస్ట్ స్కూల్ ఏది, బెస్ట్ జాబ్ ఏది, ఏ గ్రూప్ తీసుకుంటే మంచి జాబ్ వస్తుంది, అంటే శాలరీ ఎక్కువది జాబ్ వస్తుంది, ఏ ఏ గ్రూప్ తీసుకుంటే తొందరగా జాబులు వస్తాయి. అదేవిధంగా మ్యాచింగ్ విషయంలో కూడా మన స్తోమత తగ్గ బెస్ట్ మ్యాచ్ ఏది ఉంది, మనకంటే స్తోమతకి ఎక్కువ ఉండ బెస్ట్ ఆటగా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని మ్యాచింగ్ కూడా చాలా సెర్చింగ్ చేసి వెతుకులాడి అన్నిటినీ మనం ఎంచుకుంటాం. కానీ అన్నిటిని బాగా వెతుకుని చేస్తాం, కానీ నిజమైన దేవుడు ఎవరు అనేది వెతకం, సెర్చింగ్ చేయం, చేసినా బయటపడం. ఎందువల్ల? పక్కంటి వాళ్ళు ఎవరన్నా అనుకుంటారేమో, పక్కంటి వాళ్ళు మత మార్పిడి అనుకుంటారేమో అని ఒక భయం, సమాజంలో వేలెత్తి చూపిస్తారేమో అని ఒక భయం. నువ్వు ఎట్టాగైతే ఒక మంచి కాలేజీలో జాయిన్ అవ్వకపోతే నీ యొక్క స్టడీ పడిపోతుందో, నీ యొక్క ఎదుగుదల ప దిగజారిపోతుందో, అదేవిధంగా ఒక నిజమైన దేవుడిని నువ్వు గుర్తించలేకపోతే నీ జీవితం కూడా, మన జీవితం కూడా అలాగే దిగజారిపోతుంది.
అర్థమైందా? నాకు తెలిసి ఎవరో చెప్పిన మాటల వల్ల ఎవరు ఎవరు కూడా మతం మార్చుకోరు. ఒక దేవుడి నుంచి ఇంకో దేవుడిని నమ్మరు. కాలేజీల్లో ఎలా అయితే మంచి ర్యాంకులు చూసి బెస్ట్ కాలేజ్ అని నిర్ణయించుకుంటామో, దేవుడి విషయంలో అద్భుత కార్యాలు చూసి ఎంచుకోవాలి. ఒక్క అద్భుత కార్యాలనే కాదు, బెస్ట్ ర్యాంక్ వచ్చినా రాకపోయినా కాలేజీలో ఒక క్రమశిక్షణ అనేది ఉండిద్ది. దాన్ని చూసి కూడా కాలేజీకి బెస్ట్ అని ఇవ్వచ్చు. అదేవిధంగా మనకి గొప్ప కార్యాలు జరిగినా జరగకపోయినా దేవుడికి మనిషికి ఉన్న తేడా తెలియాలి ముందుగా. అది తెలిస్తేనే మనం గొప్ప కార్యాలు కూడా అర్హులు అవుతాం. క్రమశిక్షణ లేకపోతే ఆ కాలేజీలో స్కూల్లో ఎలా అయితే ర్యాంకులు రావో, చెడ్డ పేరు వస్తుందో, అదే క్రమశిక్షణ ఉంటే మంచి పేరు వస్తుంది, ర్యాంకులు కూడా వచ్చేస్తాయి. అదేవిధంగా దేవుడికి మనిషికి దేవుడికి మనిషికి ఉండే తేడా మనం గమనించినట్లయితే మనకు మనమే నిర్ణయించుకోవాలి, చదువుకుంటున్నాం కాబట్టి. దేవుడికి మనిషికి ఉండే తేడా గమనించి నువ్వు ఏదైతే నిర్ణయించుకుంటావో అలాంటి లక్షణాలు ఏ దేవుళ్ళు ఉండయో గమనించండి, చదవండి, తెలుసుకోండి, పది మందికి తెలియజేయండి. అలా ఎప్పుడైతే నువ్వు గమనిస్తావో అప్పటి నుంచి నీకు జీవం అనేది కలుగుతుందంట. బెస్ట్ కాలేజీలో జాయిన్ అయితే మంచి జాబ్ వచ్చింది. అదే ఒక బెస్ట్ దేవుడిని నువ్వు ఎంచుకున్నట్లయితే జీవం అంటే ఏంటి? మరణం లేనిది అని అర్థం. అర్థమైందా? ఇదేంటి, పుట్టినవారు ప్రతి ఒక్కళ్ళు చనిపోవాల్సిందే కదా, నువ్వు మరణం లేదని ఎలా చెప్పగలుగుతున్నావు అని అనొచ్చు. జీవం అనగా నువ్వు మరణించినా కానీ నువ్వు పరలోక రాజ్యంలో ఉంటావు అని అర్థం. అంటే ఎప్పటికీ జీవిస్తూనే ఉంటావు అన్నమాట అర్థం. జీవాన్ని కనుగొంటాం అన్నమాట. మన నిజమైన దేవుడు ఎవరో అని తెలుసుకునే క్రమంలో ఈ దేవుడి దగ్గరే మనం నిజమైన దేవుడు అని గుర్తించిన ఎడల ఆటోమేటిక్గా మనం దేవుడితో పాటు మనకు ఒక సీట్ రిజర్వ్ చేసిన పరలోక రాజ్యాన్ని కూడా, జీవం అనే పరలోక రాజ్యాన్ని కూడా కనుగొన్నట్టే.
అప్పుడు మనం ఎప్పుడైతే కనుగొంటామో అప్పటి నుంచి ఆ జీవ గ్రంథాన్ని మనం, పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతాం, పాటిస్తాం. కాబట్టి దేవుని యొక్క అద్భుతమైన కాపుదల, రక్షణ మన మీద కూడా ఉంటుంది. ఒక కాలేజీలో మనం జాయిన్ అయినాక ఆ కాలేజీ రూల్స్ అన్నీ మనం తెలుసుకుని ఎలా పాటిస్తామో, ఆ విద్యార్థిగా ఉన్నప్పుడు ఆ మేనేజ్మెంట్ మనకు ఎలా అండదండగా ఉంటారు, సపోర్ట్ ఇస్తారు. అదేవిధంగా నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాక నిజమైన దేవుని యొక్క కార్యాచరణ మార్గము మనం పాటించాలి. అలా పాటించిన ఎడల దేవుడి యొక్క ఫుల్ సపోర్టు మనకు ఉంటుంది. ఎప్పుడు మన వెంటే ఉంటాడు దేవుడు, కునుకడు, నిద్రపోడు. అర్థమైందా? మహా అద్భుత కార్యాలు మన ఎడల చేస్తాడు. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.